కిడ్నీ రాకెట్ వ్యవహారంతో మదనపల్లి గ్లోబల్ ఆస్పత్రి తాత్కాలికంగా మూసివేత. ఇప్పటికే ఈ విషయంపై మదనపల్లి రెండో పట్టణ సీఐ రాజారెడ్డి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బుధవారం deputy D M and H O Ramesh Babu, Annamayya జిల్లా డిప్యూటీ ఎడ్యుకేషనల్ మీడియా అధికారి దేవశిరోమణి డాక్టర్ శ్రీధర్ బాబు, నూట నాలుగు ఓఈ ప్రవీణ్, డిప్యూటీ హెచ్ఓ రాజగోపాల్ ప్రాథమిక విచారణలో భాగంగా మదనపల్లి అపోలోలో డయాలసిస్ కేంద్రాన్ని తనిఖీ చేశారు. అనంతరం గ్లోబల్ హాస్పిటల్లో తనిఖీ చేసి ప్రాథమిక విచారణ ముగించారు. అనంతరం విచారణ అధికారులు మీడియాతో మాట్లాడారు.
ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఏదో ప్రాబ్లం వచ్చి ఒకరు డెత్ అయ్యారు, ఇక్కడ చేసినట్టు ఒక అభియోగం ఉంది. ఆ అభియోగం వచ్చిన దాన్ని బట్టి మన డిస్టిక్ డిఎంఎన్హెచ్ఓ గారు ఆదేశానుసారం డెమో గారు అండ్ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ, ఇద్దరు మెడికల్ ఆఫీసర్ శ్రీధర్ అండ్ విష్ణు గారు కలిసి మేము ప్రైమ్ రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి కోసం ఈ హాస్పిటల్కి వచ్చాము. వచ్చి అన్ని రికార్డ్స్ను మేము స్వాధీనం చేసుకున్నాము. In the presence of the police S I గారు వారి ద్వారా మేము స్వాధీనం చేసుకున్నాము. అలాగే దీన్ని హాస్పిటల్ను ఓపీ రన్ చేయకూడదని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అలాగే పూర్తిగా సీజ్ చేద్దాం, ఓపీని క్లోజ్, హాస్పిటల్ను సీజ్ చేస్తామంటే ఎస్ఐ గారు మనము మళ్ళా మళ్ళీ మేము వచ్చి చూడాల్సి ఉంటుంది, లోపల వచ్చి వెరిఫై చేయాల్సి ఉంటుంది కాబట్టి మళ్ళీ చేస్తాం సార్ అన్నారు. కాబట్టి మేము ఆల్రెడీ మేము హాస్పిటల్ క్లోజ్డ్ అని ఒక రాపిడ్ పైన పేస్ట్ చేసి ఆ ఫోటోను తీసి మేము పంపుతున్నాము. సో దీన్ని ఇన్వెస్టిగేషన్స్ ఏమేమి ఉన్నాయి అటే అలాగే మనం గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళి ఆ డయాలసిస్ సెంటర్లో కూడా పోయి ఎంక్వైరీ చేశాము. సో అతను ఎవరైతే అభియోగం ఉందో బాలరంగడు అని అతని మీద, ఇంకా దాని గురించి కూడా అక్కడ రీజనల్ మేనేజర్ ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాము. ఆ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన రిపోర్ట్ను కూడా మనం డిఎంఎన్హెచ్ఓ గారికి పంప పంపబడుతుంది. సో మిగతాది ఏదైనా డీప్ ఇన్వెస్టిగేషన్స్ పోలీస్ స్వాధీనంలోకి పోయింది కాబట్టి వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్స్ తీసుకుంటారు. అట్ ప్రజెంట్ ప్రైమ్ రిపోర్ట్ మేము డిఎంఎన్హెచ్ఓ గారికి సబ్మిట్ చేస్తాం.